Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే మొక్కజొన్న గారెల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. వీటిని కొన్ని ప్రాంతాల్లో మక్క గారెలు అని కూడా పిలుస్తూ ఉంటారు. చాలా చాలా బాగుంటాయండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మొక్కజొన్న గింజలు వలిచి పెట్టుకుంటే చాలు, ఒక 15 మినిట్స్లో మనం ఈ రెసిపీని తయారు చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూపిస్తాను. నేను ఇక్కడ నార్మల్ కార్న్ అనేవి ఒక 5 తీసుకున్నాను, అంటే మొక్కజొన్న కండలండి. 5 తీసుకొని వాటిని వలిచి పెట్టాను ఈ విధంగా గింజలన్నింటినీ కూడా. ఇప్పుడు ఈ గింజల్ని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుంటూ ఒక్కొక్క విడతగా ఇలాగా కొంచెం అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని గ్రైండ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఒకేసారి అన్ని మొక్కజొన్న గింజల్ని గ్రైండ్ చేసుకోకుండా విడతల వారీగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం కోర్స్గా అంటే బరకగా గ్రైండ్ చేసుకోవాలండి గింజలన్నింటినీ కూడా. ఇలాగా మొత్తం గింజల్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత దీని అంతటిని కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇందులోకి ఒక చిన్న కప్పుతో అరకప్పు శనగపిండి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, మరలా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఇక్కడ మనం శనగపిండి ఎందుకు యాడ్ చేస్తున్నామంటే వడల కన్సిస్టెన్సీకి పర్ఫెక్ట్గా రావడానికండి. అంటే మనకి వడలు వేయడానికి కొంచెం జిగురుగా ఉండాలి కదా పిండి అనేది, సో అందువల్లే కొద్దిగా యాడ్ చేశాను అనమాట. సో మనం తీసుకునే మొక్కజొన్న గింజల్ని బట్టి ఈ పిండిలని కొద్దిగా అటు ఇటు చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే ఈ మొక్కజొన్న పిండి అనేది రెడీ అయిపోయింది గారెలు వేయడానికి. ఇక మనము కడాయిలో వేసి వేయించుకోవడమే. నేను ఈలోపే కడాయిలో ఆయిల్ వేసి వేడి చేశానండి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు ఇలాగా వడలు వేసేసుకోండి. కొంతమంది చేతుల మీదే చేస్తుంటారు, కొంతమంది ఇలాగా కవర్ సహాయంతో చేస్తారు. మీకు ఏ విధంగా వస్తే అలా చేసుకోండి. మధ్యలో ఇలాగా హోల్ పెట్టుకోండి, చక్కగా వేగుతాయి అన్నమాట. అన్ని పక్కల కూడా ఈవెన్గా వేగుతాయండి ఇలా వేసుకోవడం వల్ల. ఇలా కడాయికి సరిపడగా 4 నుంచి 5 వేసి వేయించుకోండి. వీటిని మాత్రం ఆయిల్లో వేయగానే ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని చివరి వరకు బాగా క్రంచీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే మనకి లోపల వరకు కూడా బాగా వేగి బాగా క్రిస్పీగా ఉంటాయన్నమాట. ఇలాగా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇలా బాగా కలర్ చేంజ్ అయ్యాక పక్కకు తీసేసుకొని మిగతా మిశ్రమాన్ని కూడా ఇలాగే వడల్లాగా ప్రిపేర్ చేసుకోండి. మొత్తం గారెల్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత చివరగా ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చిని ఒక 10 వేసి వేయించుకొని పక్కకు తీసేసుకోండి. ఇలాంటి గారెల్లోకి ఇలా నలుచుకొని తినడానికి పచ్చిమిర్చి వేయించుకున్నారంటే చాలా చాలా బాగుంటుందండి. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఇక్కడ చూపిస్తున్నా చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, టెక్స్చర్ కానీ లేదా టేస్ట్ కానీ చాలా బాగా వచ్చాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక 10 మినిట్స్లో మనం ఈ రెసిపీని తయారు చేసుకుని తినొచ్చండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి బెస్ట్ స్నాక్గా కూడా ఇవ్వచ్చు అనమాట. తెలియని వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేసి ఏ విధంగా వచ్చింది అనేది నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.